మమ్మీ ఇంకేం కూర వండుతున్నావు?
నేను ఆ పప్పు చేస్తున్నా. మాదే కదా అమ్ములు పప్పు? మాదా మీదా? మాది కాదు, మీది కాదు.
వాళ్ళది మనది కాదు.
ఇక చూడండి ఫ్రెండ్స్, పాపం జ్యోతులది అయితే గ్యాస్ అయితే అయిపోయింది, బుక్ చేసినాం కానీ ఇంకా రాలేదు. ఇంకో ఇక పని లేదుగా, ఇప్పుడు ఇంటి దగ్గరనే ఉంటుంది. ఇంకా పప్పు అయితే చేస్తున్నా. మాదైతే చిక్కుడుకాయ కూర అయ్యింది, ఆల్రెడీ బాక్సులు కూడా పెట్టిన. ఇంకో ఫ్రెండ్స్ చూడండి, కట్టెల మీద చేసిన వంటలు అయితే ఏదైనా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే కట్టెల మీద చేస్తేనే ఇష్టం, కానీ పిల్లలు అయితే స్కూల్కి వెళ్తారు కదా. ఏంటి పచ్చడా? మా ఇంట్లో కూడా ఉంది పచ్చడి, కాకరకాయ పచ్చడా.
ఓయ్ పిల్ల మహిళ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి కట్టెల మీద వంటలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. అందరైతే ఛాయ్ తాగి.